హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. The moon, what? Okay, the world వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ఏమిటి, ఒక సైకిల్ కంప్లీట్గా ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒక గుడ్ సైకిల్ కానీ ఒక బ్యాడ్ సైకిల్ కానీ, అంటే ప్రతి ఒక్కరికి టర్న్ అవుతూనే ఉంటుంది. బట్ అది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఎందుకో తెలియదు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరల్లీ ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు, ఒక డార్క్నెస్లో ఉన్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు తెలియకుండానే మనశ్శాంతి లేదు, అశాంతి, సో భయపడుతున్నారు, ముందుకెళ్ళలేని పరిస్థితి, ఏదో ఒక ఇల్యూజన్, ఒక భ్రమ, ఏదో జరిగిపోతుందన్న భయం, ఇలాంటివి అయితే ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అయితే ఏదో తెలియని మనసులో ఒక అలజడి, ఇలా అయితే మీ ఎనర్జీస్ అయితే అందుతున్నాయి. ఓకేనా? మరి ఎవరి ఎనర్జీస్ చూసుకోండి మా. శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance. Okay, king of pentacles. ఈరోజు ఎలా ఉండబోతుంది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి? ఓకే, ఎలా ఉండబోతుంది?
ఏదో తెలియదు. ఈరోజైతే ఒక సినారియో మటుకు మీ మనసులో ఉన్న పర్సన్కి వేరే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. ఓకేనా? మీరు అనుకున్న పర్సన్తో కాకుండా మీరు అనుకున్న పర్సన్తో కాకుండా మీకు వేరే వాళ్ళకైనా మ్యారేజ్ అవుతున్నది. లేదనుకుంటే మీ మనసులో ఉన్న పర్సన్కి వాళ్ళకి వేరే వాళ్ళతో మ్యారేజ్ అవుతుంది. ఓకేనా? ఆ విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో సిక్స్ ఆఫ్ వాన్స్తో ఏదో తెలియదు, మనీ గ్రోత్ అయితే మీకు చాలా ఫ్లోయింగ్ అయితే వస్తుంది. మీరు అనుకున్న ప్రాజెక్ట్ కానీ, మీరు అనుకున్న వర్క్ కానీ, మీరు అనుకున్నది వాటెవర్ ఏదైనా సరే. ఓకే, ఒక రిలేషన్ గ్రోత్ అయితే సడన్గా మీ టర్న్ అయిపోయింది. ఇక్కడ మనకి ఏంటి అని అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, the world వచ్చేసేసింది. మీరు అనుకున్న పర్సన్తో ఒక సినారియో కమ్యూనికేషన్ జరిగింది, ఆ పర్సన్తో మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఒక ఎనర్జీ అయితే చాలా హ్యాపీగా ఏదో సాధించాను అన్న ధైర్యంతో మాత్రం ఉన్నారు. ఓకే, విక్టరీ సాధించారు, మీ రిలేషన్ అఫీషియల్ చేసేసుకున్నారు, మ్యారేజ్ వరకు వచ్చింది ఒక సినారియో. ఇంకో సినారియో మటుకు మీ పర్సన్ మీ నుంచి దూరం అవుతున్నారన్న బాధ, లేదనుకుంటే మీకే మీకు నచ్చని పర్సన్తో మ్యారేజ్ అవుతుందన్న బాధ. ఇది ఎవరి ఎనర్జీసో చెక్ చేసుకోండి మా. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్తో చాలా గ్రోత్, మనీ గ్రోత్, మీరు ఒక ప్రాపర్టీ కొనటం కానీ, ఒక వెహికల్స్ తీసుకొనటం కానీ, మీరు ఒక ప్రాపర్టీ విషయంలో చాలా ముందుకెళ్ళిపోవటం కానీ, చాలా బిజీగా ఉండడానికి ఒక ప్లాన్స్ చేయటం కానీ, కొత్తగా ఆలోచిస్తున్నారు. మీరు అనుకున్నట్టు ఫైనాన్షియల్ పరంగా చాలా గ్రోత్ అనేది మీకు స్టార్ట్ అయింది. ఎందుకంటే the world wheel of fortune వచ్చేసింది కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ అనేది మీకు సక్సెస్ఫుల్గా మీరు ముందుకెళ్ళిపోతున్నారు ఫైనాన్షియల్ గ్రోత్లో. ఈరోజు చాలా మనీ పరంగా చాలా అబండెన్స్, కొత్త కొత్త విషయాలు తెలుసుకునటం, మీరు ఇన్వెస్ట్ చేయటం, ఓకేనా? ఇలా అయితే ఉండబోతుంది ఈరోజు. జాబ్ విషయంలో కూడా ఓకే, ప్రమోషన్ రావటం, మీకు ప్రమోషన్ రావటం, మీరు చేస్తున్న దాంట్లో చేంజెస్ అవ్వటం, ఇలా అయితే ఫైనాన్షియల్ పరంగా అయితే చాలా బాగుంది ఈరోజు గైస్. ఓకే, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు ఒక మీ మనసులో ఉన్న వ్యక్తితో ఎంగేజ్మెంట్ అవ్వటం, లేదనుకుంటే ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వటం, సో ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మీరు వినటం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటం, ఇలా అయితే పూజల్లో అటెండ్ అవ్వటం, టెంపుల్స్కి వెళ్ళటం, ఒక పండగ వాతావరణం మీ ఫ్యామిలీలో, మీకు కావాల్సిన వాళ్ళ ఇళ్ళల్లో మీరు వెళ్ళటం చేయటం, ఇలా అయితే ఈరోజు అయితే జరగబోతుంది. ఒక క్లారిటీ, ఒక నిర్ణయం అయితే చాలా స్ట్రాంగ్గా తీసుకోవాలనుకుంటున్నారు. ఆల్రెడీ తీసేసేసుకున్నారు. ఒక బిజినెస్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, దేంట్లోనైనా కూడా మీరు బ్యాక్ స్టెప్ వేయకుండా చాలా క్లారిటీగా అయితే ఒక ముందడుగు అయితే వేయబోతున్నారు గైస్. ఓకే, నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మొన్నటి వరకు బ్యాక్ స్టెప్ వేసిన మీరు ఇప్పుడు బ్యాక్ స్టెప్ వేయకుండా మీకు క్లారిటీ వచ్చేసింది, నా వల్ల అవుతుంది, నేను చేయగలుగుతానన్న ధైర్యం అయితే మీకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఆఫీస్కు సంబంధించేసేసి, ఓకే, ఆఫీస్కి సంబంధించేసేసి ఆఫీస్లో ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకునటం, మీ పార్ట్నర్ మధ్యలో మీ మధ్యలో ఒక థర్డ్ పార్టీ ఉంటే ఆ పార్టీ గురించి మీకు తెలియటం, థర్డ్ పార్టీ విషయం గురించి తెలియటం, ఒక సినారియో ఆ థర్డ్ పార్టీ మీ పర్సనల్ లైఫ్లో ఉందని కూడా మీరు ఏడవటం, బాధపడటం. ఓకేనా? ఇలా అయితే ఒక సినారియో అయితే తెలుస్తుంది. ఓకేనా? ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో తీసుకోండి. ఈరోజు ఒక థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ విషయంలో జీవితంలో థర్డ్ పార్టీ ఉందని మీకు తెలియబోతుంది. హై ప్రిస్టస్తో ఫేస్కు మాస్క్ వేసుకొని మీరు వీడియో చూస్తున్న వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉంటే మీరు ఒక ఏంటి అంటే న్యూట్రల్గా ఉండడానికి ఒక పీస్ అనేది వెతుకుతున్నారు. మీ లైఫ్లో ఒక పీస్ కావాలి, నేను ప్రజెంట్లో నాకు పీస్ అవసరం అని చెప్పేసి అని ఈరోజు ఇలా ఆలోచిస్తుంటారు. Okay, good. Okay, three of కప్స్తో కూడా ఇంతకుముందే షాపింగ్ చేస్తుంటే కూడా బట్ ఆ కార్డు కనపడ్డది, వస్తుంది అనుకున్నాను, సడన్గా వచ్చేసేసింది. త్రీ ఆఫ్ కప్స్తో కూడా ఒక మంచి ప్యాషనెట్ న్యూ బిగినింగ్, ఫ్రెండ్స్తో కలవటం, చెయ్యటం ఇలా అయితే ఉండబోతుంది. ఓకే, బాగుంది, నైస్. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Spirit and guidance, ancestors, final outcome ఇవ్వండి. Emperor, the tower, final outcome ఇవ్వండి. Six of pentacles, queen of cups, okay, the lovers. మీ పర్సన్తో, మీరు కోరుకున్న పర్సన్తో మీకు ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది, మీ రిలేషన్ గ్రోత్ అవుతుంది. ఫైనల్ అవుట్కమ్ వచ్చేసేసి. ఓకేనా? మీరు భయపడాల్సింది లేదు, బాధపడాల్సింది లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చెప్పేసానని మీరు బాధపడాల్సింది లేదు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంటుంది. ఓకేనా? ఈరోజు ఫైనల్ అవుట్కమ్. హెల్త్, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, మనకు అక్కడ మూన్ కార్డ్ వచ్చింది కాబట్టి క్వీన్ ఆఫ్ కప్స్తో ఖచ్చితంగా మీరు ఆ బాధలో నుంచి హీల్ అవ్వండి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉండకండి. ఒక మదర్ ఫిగర్, ఒక ఫాదర్ ఫిగర్ ఎవరైనా ఉండి మీకోసం చాలా సాక్రిఫైస్ చేస్తుంటే వాళ్ళ కోసం మీరు ఆలోచిస్తుంటారు. ఓకేనా? ఒక సినారియో. ఫైనల్ అవుట్కమ్ ఏంటి అని అంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ మాత్రం ఉండకూడదు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం మీరు బాధపడుతుంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంటుంది. మెంటల్గా ఫిజికల్గా వీక్ ఉంటే మీరు స్ట్రాంగ్ అవ్వండి అని యూనివర్స్ చెప్తున్నారు. ద లవర్స్తో మీరు అనుకున్న పర్సన్తో మీకు కమ్యూనికేషన్ వస్తుంటుంది. ఫైనల్ అవుట్కమ్ మీరు అనుకున్న పర్సన్ మీ లవ్డ్ వన్తోనే మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. ఓకేనా? ఇది ఫైనల్ అవుట్కమ్.
Please angels, please guide me. Within the next few weeks. Yes. Opportunity yes, double S వచ్చేసింది. నైస్. గట్టిగానే అనుకున్నారు మీ పర్సన్ విషయంలో మీకు మ్యారేజ్ అవుతుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళకు, మ్యారేజ్ ఫిక్స్ అయిన వాళ్ళకి కంగ్రాట్స్ అంటే, ఎందుకంటే మ్యారేజ్ కార్డే వచ్చేసేసింది. సడన్గా మీ పొజిషన్ చేంజ్ అవుతుందని నేను చెప్పాను కదా. సడన్గా మీ ఆఫీస్లో కానీ ఒక అథారిటీ అన్న పొజిషన్ అయితే మీకు ఈరోజు అయితే రాబోతుంది. ఇదండి ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న వరకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.